సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ప్రదీపమునకు తైలము, నిర్గమకాండం ఇరవై ఐదు ఆరు. తైలము పరిశుద్ధాత్మకు గుర్తు, మత్తయి ఇరవై ఐదు పదమూడులో. మన ప్రభువు రాకడ కొరకు ఎదురు చూచుతున్నప్పుడు మన దీపములు నూనెతో నిండి మండుచుండవలెనను చూచెదము. ఆత్మతో నింపబడవలెనని ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో చూచుచున్నాము. పరిశుద్ధ స్థలము దక్షిణమున ఏడు కొమ్మలు గల దీపవృక్షమును చూచుచున్నాము. జెకర్యా నాలుగో అధ్యాయములో తైలమునందించు రెండు ఒలివ చెట్ల దీపస్తంభమునకు ఇరువైపులా నుండుటను చూచుచున్నాము. ఆరో వచనములో దేవుడు జెరుబ్బాబెలుతో శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరగవలెనని చెప్పెను. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఈ కార్యములు జరుగునను సత్యము నూనెను కలిగి మండుచున్న ఆ ఏడు దీపస్తంభములు సూచించుచున్నవి. ఆయన వెలుగు మన ద్వారా ప్రకాశించి సకల ప్రజలకు ఆయన గొప్పతనమును మహిమను వెల్లడిపరచుటకై మనం ఆయన దీపములనుగా నుండవలెను. మనము బంగారు దీపము వలె రాత్రింబవళ్ళు మండుచుండని ఎడల దేవుని మహిమను ఎన్నడూనూ ప్రత్యక్షపరచలేము. దేవుని ఆత్మ అన్నడి తైలమును కలిగి మనము దేవుని జ్యోతుల వలె ప్రకాశించవలెనను వర్తమానమును ఈ దీపస్తంభం ద్వారా నేర్చుకొనుచున్నాము. ఒకే కాండములో అమర్చబడిన ఏడు దీపములు దేవుని ప్రజల మధ్యనున్న ఐక్యతను సూచించును.